నమస్తే, welcome to PV99 news. Rangareddy జిల్లాలో రోడ్ల ప్రమాదం. బస్సును ఢీకొట్టిన లారీ, పలువురికి తీవ్ర గాయాలు. బస్సులో 70 మంది ప్రయాణికులు. చేవెళ్ల మండలం మీర్జాగూడ దగ్గర ఘటన. హైదరాబాద్ బీజాపూర్ హైవేపై ప్రమాదం. చేవెళ్ల వికారాబాద్ మార్గంలో ట్రాఫిక్ జామ్. చేవెళ్ల ప్రభుత్వ ఆసుపత్రికి క్షతగాత్రుల తరలింపు.
ఘటన కాబట్టి అసలు టిప్పర్కి అనుమతులు ఎలా ఉన్నాయి? టిప్పరు డ్రైవర్ నడుపుతున్నటువంటి సమయంలో టిప్పర్ డ్రైవర్ పక్కనే ఓనర్ కూడా కూర్చొని ఉన్నారు. అంతకంటే ముందు ఒక ట్రిప్ కూడా వచ్చింది. ఆ ట్రిప్లో ఆ డ్రైవర్ ఇప్పుడు ఓనర్ బండి నడుపుతున్న.